పోకుండా.
అమూల్య వరం. మనిషి ముఖం నుంచి అగ్నివాక్ రూపంలో వెలువడుతుందని ఐతరేయోపనిషత్ పేర్కొంటుంది. మాట అగ్ని అంతటి పవిత్రమైనది, ప్రమాదకరమైనది కూడా. అందుకే కాలు జారితే కూడా తీసుకోగలం, కానీ నోరు జారితే వెనక్కి తీసుకోలేమంటారు పెద్దలు. బాలవాక్కు, బ్రహ్మవాక్కు, ఋషివాక్కు, వేదవాక్కు అని రూపాంతరాలున్నాయి. నిష్కపటమైన మనోహరమైన ముద్దులోలికి సత్యాన్ని పలికేది బాలవాక్కు. బ్రహ్మజ్ఞానుల నోట వెలువడేది శుభప్రదమైనది, శ్రేయస్కరమైనది బ్రహ్మవాక్కు. సర్వసంగ పరిత్యాగులైన పరుల హితులు అభ్యున్నతి కోరుతూ చేసే ప్రవచనాలను ఋషివాక్ అంటారు. సర్వకాల సర్వావస్థలోనూ మానవాళి దశ దిశ నిర్దేశించేది వేదవాక్కు. బ్రహ్మ, ఋషి, వేదవాక్కులు అందరికీ అనుసరణీయులు. అవి సకల జనుల ఆమోదకరమైనవి, సర్వతోముఖాభివృద్ధికి దోహదపడేవి. మాట ఎలా ఉండాలో, వాక్రూపము ఏ విధంగా ఉంటుందో, ఎటువంటి వాక్కులో ఆహ్లాదకరమైన స్మృతులు చెబుతున్నాయో సముచితమైన నియమాలు పాటిస్తే సత్ఫలితాలు సాధించగలము. మాట ఎప్పుడూ మృదువుగా, మంగళప్రదంగా, మనోహరంగా, మర్యాద పూర్వకంగా ఉండాలి. నా కోరిక ఏదైనా అది సత్యమే అయి ఉండి ఆ సత్యవచనమే నన్ను అన్ని వేళలా సంపూర్ణంగా సంరక్షించుగాక అని ఋగ్వేద మంత్ర సారాంశము. ఏ జాతి వారైతే సత్యభావనతో ఉంటారో, ఉత్సాహవంతులైతే సత్సంగత్య పురుషార్థుల వల్ల సత్య విజ్ఞానం సంపాదించుకుంటారో వారు సుఖశాంతులతో వర్ధిల్లుతారని యజుర్వేదం చెబుతోంది. సత్యమే పలుకుతాను, అసత్యం పలకను, సత్యం ఆధారంగానే ఈ భూమి ఉన్నది అని అధర్వణ వేద మంత్రం ఘోషిస్తుంది. సత్యవాక్ పరిపాలన కట్టుబడిన బలిచక్రవర్తి, హరిశ్చంద్రులు చరితార్థులు మానవజాతి స్ఫూర్తి ప్రదాతలు నిలిచారు. మహాభక్తుడైన ప్రహ్లాదుడు ఎన్నడూ అసత్యమాడలేదంటూ అతన్ని వ్యక్తిత్వాన్ని మహాభాగవతంలో కీర్తించాడు పోతన. తమ వాక్కులకు పవిత్రంగా ఉంచుకునే ప్రయత్నంలో కొందరు సాధకులు నిత్యం భగవన్నామ స్మరణ చేస్తూ ఉంటారు. ముకుందమాలలో కులశేఖరు ఆళ్వార్, భాగవతంలో పోతన, శివానందలహరిలో శంకరాచార్యులు వాక్ ప్రశస్తిని వివరించారు. పవిత్రమైన వాక్ నిర్మాణం కోసము తాపత్రయపడ్డారు. ఓ స్వామి, నా వాక్కులతో నిన్నే ప్రార్థిస్తున్నాను. నా మనసు నీ పాదపద్మములపైన లగ్నమొగ్గాక, నా మాటలు నిన్ను స్తుతించుగాక అంటూ వారు తన్మయత్వంతో వాక్కును ఎలా ఉచ్చరించారో తెలిసిన సన్నివేశాలు కోకొల్లలు. భగవద్గీత వాక్యం ప్రకారం జ్ఞానం అన్నిటికంటే పవిత్రమైనది. జ్ఞానముతో సుసంపన్నమైన వాక్కు అంతకంటే పవిత్రమైనది. దానివల్ల మిత్రత్వం ఏర్పడుతుంది, సర్వమానవ సౌభ్రత్వం సిద్ధిస్తుంది. సంస్కారవంతమైన పలుకులు అలవడాలంటే మంచి సౌ సాంగత్యం, దానితో పాటు చక్కటి అభ్యాసం కావాలి. సద్గురువుల చెంత చేరినప్పుడు జడులు ఉన్నవారు సైతము చివరికి లోక కళ్యాణ భావనలు అలవర్చుకొని జ్ఞానవంతులుగా ప్రసరిస్తారు, ప్రకాశిస్తారు. వారి నోట ఎన్నడూ అమంగళ వచనాలు, పరుష వాక్యాలు రావు. వాగ్బాణమే అందరికీ అలంకారం అవుతుంది. వాక్కును మించిన ఆభరణం అనేది లేదు.